వారి పేరే అంబేద్కర్. మీ దేశ సామాజిక, రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక విషయాలను అవపోసన పెట్టుకొని తన పిహెచ్డి ఇక్కడ కులాలు ఎట్లా పుట్టినాయి, కులాల ఆర్థిక వ్యవస్థ ఏంది, సామాజిక వ్యవస్థ ఏంది, ఆర్థిక రాజకీయ సాంస్కృతిక వ్యవస్థ ఏందని చెప్పి ఆయన పిహెచ్డి చేసిండు. ఆయన అంబేద్కర్ రాస్తే బాగుంటుంది అని చెప్పి ఆయన సూచించాడు. అప్పుడు కానీ వీళ్ళకు ఆలోచన రాలే, వాళ్ళ దిమ్మ తిరిగిపోయింది. సో ఈ దేశంలో మేమే పండితులు ఉంటాం బాబరోళ్ళమి, కానీ ఒక మాల ఆయన, ఒక అంబేద్కర్ ఆయన రాయమని ఎవరు చెప్పిండ్రు? లండన్లో ఉన్న బ్రిటిష్ ప్రొఫెసర్, ఇంగ్లీష్ ప్రొఫెసర్ చెప్పిండు కనుక వచ్చి ఆ రాజ్యాంగ పరిషత్ని ఆ దానికి అధ్యక్షుడిగా బాబాసాహెబ్ అంబేద్కర్ని ఎన్నుకున్నారు. ఆయన రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల్లో భారత రాజ్యాంగం పూర్తి చేసుకొని అది వాళ్ళ ముందు కమిటీ ముందు పెట్టిండు. అది ఉన్నట్టుగా ఒరిజినల్గా అది అమలైతే బాగుండేది, కానీ వాళ్ళు కొన్ని ఆబ్జెక్షన్ చెప్పారు, అభ్యంతరాలు చెప్పి ఇవన్నీ ఉంటే మేము సంతకాలు చేయమన్నారు. సరేలే ఇప్పుడు కొన్నన్నా సాధించుకుందాం, ఆ తర్వాత రాజ్యాంగం సాధించి పెడుతుందని చెప్పేసి అంబేద్కర్ అనుకున్నాడు. సో అట్లా జరుగుతున్న క్రమంలో బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని జాతికి అంకితం ఇచ్చి, బాబు రాజేంద్ర ప్రసాద్ రాష్ట్రపతి కనుక ఆయన, నెహ్రూ వీళ్ళందరూ ఉన్నప్పుడు వాళ్ళకి అంకితం ఇచ్చి ఈ రాజ్యాంగం పార్లమెంట్ హౌస్ నుంచి బయటకు వస్తున్నాడు. బయటకు వస్తున్నప్పుడు చాలా సంతోషంగా, చాలా గర్వంగా వస్తున్నాడు. వస్తున్నప్పుడు ఆచార్య కృపలాని ఇంకో పార్లమెంటేరియన్, ఆయన బాపనాయనే, ఆయన లోపలికి వస్తున్నాడు. ఏమంటే అంబేద్కర్ గారు, మీరు ఇంత సంతోషంగా ఉండడం నేను ఎప్పుడు చూడలేదు, మీ జీవితంలో ఎప్పుడు విషాదం ఉండేది, ఎప్పుడు ఏదో కోల్పోయిన వాళ్ళలాగా ఉండేది, మీరు ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నారంటే, అవును వల్ల నాకు సంతోషంగానే ఉంది, సంతోషంగానే కాదు విజయ గర్వంతో ఉంది అని చెప్పేసి. ఎందుకు అంటే నిన్నటి వరకు ఈ దేశాన్ని పరిపాలించిన పాలకులు రాణుల కడుపుల్లో పుట్టారు, ఈ రోజు నుంచి ఈ దేశ పాలకులు బ్యాలెట్ బాక్సులలో పుట్టారని చెప్పాడు. ఎక్కడ? బ్యాలెట్ బాక్సులలో. ఇవాళ మనం ఓట్లేస్తుండగా బ్యాలెట్ బాక్సులలో. సో బ్యాలెట్ బాక్సులలో పుట్టేటువంటి పదవులే ఎమ్మెల్యే, ఎంపీ పదవులు, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి అయ్యేటువంటి అవకాశాలు బ్యాలెట్ బాక్సులు ఉన్నాయి. సో ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి బ్యాలెట్ అనేది చాలా గొప్పది. దాన్ని మనం ఐదు వందలకు పదిహేను వందలకు టైము. సో మన అధ్యక్షుల వాళ్ళు నాకు గుర్తు చేస్తున్న టైం అయిపోయిందని. మీరు ప్రజలు ఒకసారి ప్రేక్షకులు తగ్గించమంటే తగ్గిస్తా, మాట్లాడమంటే మాట్లాడు. ఓకే సరే. అయితే మిత్రులారా, ఇవాళ మనం ఓట్లు కూడా తెలుసుకోవట్లేదు. ఐదు వందలకు, వెయ్యికి, పదివేలకి, ఐదు వేలకు మనమే డిమాండ్ చేసే పరిస్థితి వచ్చింది. సో ఎవరినైనా ఆలోచిస్తే వాళ్ళంటి ప్రొఫెసర్లు కానీ రాజకీయ నాయకులు, జర్నలిస్టులు అంటే ప్రజలు ఓట్లు అమ్ముకుంటున్నారని అందుకే చెడిపోయింది అంటారు. ప్రజలు ఓట్లు అమ్ముకుంటే చెడిపోవడం కాదు, పార్టీలు టికెట్లు అమ్ముకుంటే చెడిపోతుంది. పార్టీలు టికెట్లు అమ్ముతున్నారు. ఇవాళ ఎమ్మెల్యే టికెట్ కావాలంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంతకుముందు ఇంకో పార్టీలో ఉండే, ఏ పార్టీ అది? బీఆర్ఎస్. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చినందుకు ఎన్ని వందల కోట్ల రూపాయలు ఇస్తే ఆయన టికెట్ ఇచ్చిండ్రు. ఆయన ఆడ టికెట్ కొన్నాడు, ఈడ ఓట్లు కొంటున్నాడు. మనం టికెట్ అమ్మినాం మనం కనుక కాదు. ఎందుకంటే కాన్షీరామ్ ఓట్లు మాయి సీట్లు మీ అంటే మీ ఓట్లు నేను కొలుస్తున్నా కదా, మీకు సీట్లు లేకుండా చేస్తాము, మా దగ్గర ఉన్న నోట్లతోటి మీ ఓట్లు కొంటాము, పార్టీ టికెట్లు కూడా కొంటామని చెప్పి ఆ విధంగా కొనుక్కుంటున్నారు. కనుక ఇవాళ దీన్ని ప్రక్షాళన చేయాలంటే మనం డబ్బులు తీసుకోవద్దు. భారత రాజ్యాంగంలో ఎక్కడ కూడా డబ్బులు తీసుకొని ఓట్లు వేయాలని లేదు, అలాగే పార్టీ టికెట్లు కొనాలని కూడా లేదు, అది కూడా భారత రాజ్యాంగ విరుద్ధమే. కనుక ఈ ఆధిపత్య కులాల నాయకత్వం ఉన్న రాజకీయ పార్టీలు మనకు న్యాయం చేయవు. ఒకవేళ ఆధిపత్య కులాల వాళ్ళు వాళ్ళ టికెట్లు కొనుక్కున్న వాళ్ళు మన ఓట్లు కూడా కొనుక్కున్నారంటే ఒక్కొక్కరు ఒక ఐదు లక్షలు అడగండి ఒక ఓటుకి. ఎంత అడగాలి? ఐదు వందలకు ఏడాదికి ఎన్ని పైసలు పడతాయి? పదిహేడు పైసలు కూడా పడవు. పదిహేడు పైసలు నీకు ఛాయ కూడా రాదు. ఇవాళ పిచ్చే వాళ్ళకి పది రూపాయలు ఇయ్యలే మినిమం ఛాయ తాగుతున్నట్టే. కనుక మనం అమ్ముడు వాడు కూడా తెలివి బహుజనులకు లేదు, చాలా అక్కువగా అమ్ముడు పోతున్నాం మనం. ఇంత సిగ్గు సిగ్గు. కనుక ఒక ఓటు ఎవడన్నా నిన్ను వేయమని అడిగితే ఐదు లక్షలు ఇస్తే నా ఓటేస్తే బిడ్డ అని చెప్పండి. ఎందుకంటే ఓటు మన తల్లి లాంటిది, మన బిడ్డ లాంటిది, మన భార్య లాంటిది. ఎవడో ఐదు వందల రూపాయలు ఇస్తే మన ఆడవాళ్ళని పంపిస్తామా? పంపించం. మనకు ఆత్మ ఆత్మాభిమానం ఉంది, ఆత్మగౌరవం ఉంది. కనుక ఓట్లు అమ్ముకోవడం నేరం. ఒకవేళ వాడు అయినా వచ్చి డబ్బులు ఇచ్చిననుకోండి, డబ్బులు డిమాండ్ చేసి తీసుకోండి. ఈ ఓటు చాటుకేసే ఓటు ఎక్కడేస్తాం? మూడు వైపులా దడి ఉంటుంది, నాలుగో వైపు మనం ఉంటాం. చాటుకేసే ఓటు మాత్రం మనోళ్ళకి వేయాలి. చాటుకేసే ఓటు మనోళ్ళకి వేయాలి. సో అప్పుడు ఓట్ల ద్వారా రాజ్యాంగం వస్తుంది. మొట్టమొదట భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఎక్కడ? కేరళలో. ఈఎంఎస్ నంబూద్రిపాద్ అని ఒక కమ్యూనిస్ట్ నాయకుడు ముఖ్యమంత్రి అయింది, బాపనైన ఆయన కూడా ఆయన కూడా ఓట్లు వేయించుకొని వచ్చిండు. పశ్చిమ బెంగాల్లో జ్యోతి బసు అని ఇంకొక బాపనాయనే, ఆయన కూడా ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిండు. ఈ విషయాన్ని గమనించి కాన్షీరామ్ కూడా మనం కూడా ఓట్లు వేయించుకుంటే అధికారంలోకి వస్తామని ఇటు అంబేద్కర్ అటు రామ్ మనోహర్ లోహియా ఒక సోషలిస్టు దృక్పథాన్ని ఉన్నటువంటి యూపీలో ఆయన మొట్టమొదటిసారిగా బహుజన సమాజ్ పార్టీ పెట్టి మన ఓట్లు మనం వేసుకుందామని మూడు సార్లు నాలుగు సార్లు ఆమె ముఖ్యమంత్రి అయింది. బహుజన సమాజ్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎస్పీ బీఎస్పీ కూడా అధికారంలోకి వచ్చింది. బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ ముఖ్యమంత్రి అయినా ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రి అయినా కేవలం ఓట్లు వేసుకోవడం ద్వారానే రాజ్యాధికారం వచ్చింది. కనుక ఇవాళ తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, ఈ మారోజు వీరన్న చెప్పినట్టుగా మనం కులాన్ని వర్గాన్ని జోడించి జమిలి పోరాటాలు చేస్తూ మన ఓట్లు మనం వేసుకుందాం. మన ఓట్లు మనం వేసుకోవాలంటే మనకు టికెట్లు ఇవ్వాలి కదా. టికెట్లు ఇవ్వడానికి మనకు పార్టీ లేదు కనుక మా జనార్దన్ ఇంకా కొంతమంది మిత్రులు కలిసి మేము సామాజిక న్యాయం చేసి అని ఏర్పాటు చేసినాం. ఇవాళ ఏం చేస్తున్నామంటే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోకి పోయి మనకు ఒక ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ అనివార్యం అనే విషయాన్ని చర్చకు లేపినాము. కనుక రేపు ఆగస్టు ఇరవై ఐదు నాడు హైదరాబాద్లో మహనీయుల జాతరని మేము ఒక ఏర్పాటు చేస్తున్నాం. ఆ మహనీయుల జాతరలో మనకు పార్టీ తప్పకుండా అవసరం అనే విషయాన్ని, ఎందుకంటే మీకు టికెట్ ఇవ్వాలంటే పార్టీ ఉండాలి కదా భారత రాజ్యాంగం ప్రకారం. కనుక ఒక ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ ఏర్పాటు చేస్తూ చేయబోతున్నాం. మీ అందరికీ టికెట్లు ఇస్తాం, మనమే టికెట్లు పంచుకుందాం. ఇప్పుడు ఉదాహరణకి వేటకు పోయినప్పుడు ఒక దుప్పినో గిప్పినో లేకపోతే మేకనో మనం కోసుకుందాం అనుకోండి, అందరం కలిసి ఏం చేస్తాం? కుప్పలు వేసుకుంటాం. కుప్పలు వేసుకొని సమానంగా మనం పోగులు వేసుకొని తింటాం. ఆ చూస్తే తరాసులో పెట్టి కొలిసినా కూడా సమానంగా ఉంటుంది. సో అట్లాగా ఏ కులం జనాభా ఎంత ఉన్నది, ఎవరు ఇక్కడ ఎమ్మెల్యే కావాలి, ఎవరు మార్కెట్ కమిటీ చైర్మన్ కావాలి, ఎవరు సర్పంచ్ కావాలి, ఎవరు ఉప సర్పంచ్ కావాలి, ఎంపీటీసీ కావాలనే విషయాల్ని మన కులాల జనాభా దామాషా రీతిలో మనం పదవులు పం పంపిణీ చేసుకుందాం. మనం అందరూ కూడా అధికారంలోకి వచ్చి మనకేం కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు, రాజ్యాధికారమే సకల సమస్యలకు పరిష్కారము. మీ సమస్యలన్నీ పోవాలంటే మనకు డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం వచ్చి అయినా మన బతుకులు మారలేదు, ఎస్సీ ఎస్టీ బతుకులు మారలేదు. మారోజు వీరన్న ఆలోచనతోటే లంబాడి తాండాల్లో వాళ్ళ గ్రామ పంచాయతీలు అద్భుతమైన సీసీ రోడ్లు వస్తున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి. కనుక ఒక ఆలోచన మన బతుకుల్ని మార్చేస్తుంది. మార్చేస్తుంది చెప్పిన ఐడియా కంపెనీ కాదు, అది సోక్రటీస్ అనే ఒక పొలిటికల్ ఫిలాసఫీ. కనుక మిత్రులారా, ఇవాళ మనందరం ఆలోచన చేద్దాం. ఆలోచన ఆల్రెడీ చేసి ఉన్నది, కానీ దాన్ని ఆచరణలో పెట్టాలి. కనుక మీరు ఈ ఆధిపత్య కులాల నాయకత్వం రాజకీయ పార్టీలకు రాజీనామాలు చేసి వాటిని వదిలేసి మనకు రేపు రాబోయేటువంటి ఒక పార్టీలో మీరు అందరు చేరాలి. ఎందుకంటే బా తెలంగాణలో ఒక రాజకీయ శూన్యత ఏర్పడింది. బీఆర్ఎస్ టీఆర్ఎస్ పతనం అయిపోయింది. ఆ తర్వాత బీఎస్పీకి ఒక ఆయన అది చేస్తా ఇది చేస్తా అని ఆయన మోసం చేసి వెళ్ళిపోయిండు. కనుక ఇవాళ బహుజన సమాజానికి ఒక ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ అనివార్యమైంది. అది మారోజు వీరన్న ఆలోచన విధానం, పూలే అంబేద్కర్ కాన్షీరాముల ఆలోచన విధానం కార్యాచరణ మనం చేపట్టి మన ఓట్లు మనం వేసుకుందాం, మన రాజ్యం మనం తెచ్చుకుందాం, మన పిల్లల బతుకులు మనం బాగు చేసుకుందాం. ఎందుకంటే ఆఖరి మాట చెప్తున్నా, ఆఖరి మాట చెప్తున్నా, మడువెత్తు బంగారం, మడువు అంటే పది కిలోలు, పది కిలోల బంగారం కన్నా మాసం ఎత్తు పెత్తనం విన్నా. మాసం అంటే ఒక గురిజలో పదో వంతు. కనుక ఈ పెత్తనం మనకుంటే ఇవాళ మన పిల్లలకి ఏం కావాలి, మన బతుకులు ఎట్లా మారాలనేది మనం చూస్తాం. కనుక అందరం ఆలోచించి ఓట్లు మనయే, తెలంగాణలో రాజ్యాధికారం కూడా మనది. ఆ దిశగా మనం ఇవాళ నుంచి మారోజు వీరన్న నుంచి స్ఫూర్తి తీసుకొని మనం పునరంకితం అవుతూ మనం పోరాటం చేద్దాము. పోరాటం అంటే రక్తం చిందేది కాదు, చెమట కార్చేది కాదు. ఏం చేయాలి? ఈచ్ వన్ టీచ్ టెన్ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పది మందిని మార్చాలి. వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చితే వాళ్ళు ఓట్లు అమ్ముకోరు. ఆ ఓట్లు మనకే వేసి ఆ తర్వాత మనకు రాజ్యాధికారం వస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకి కృతజ్ఞతలు.